pro kabaddi league పదకొండవ సీజన్కు ముందు నిర్వహించిన వేలంలో ఆటగాళ్ల కోసం ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. గురు శుక్రవారాల్లో సాగిన ఈ వేలంలో పన్నెండు ఫ్రాంచైజీలు కలిపి నూట పద్దెనిమిది మంది ఆటగాళ్లను కొనుగోలు చేశారు. పీకేఎల్ చరిత్రలోనే తొలిసారి ఈ వేలంలో అత్యధిక మంది ఆటగాళ్లను కోటికి పైగా దక్కించుకున్నారు. ఈ వేలంలో రైడర్ సచిన్ తన్వర్ అత్యధిక ధర పలికిన ఆటగాడిగా నిలిచారు. అతడి కోసం తమిళ్ తలైవాస్ రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు వెచ్చించింది. రెండు పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయలు దక్కించుకున్న Iran allrounder Mohammad Reza Chiyaneh league చరిత్రలో ఎక్కువ మొత్తం సొంతం చేసుకున్న విదేశీ ఆటగాడిగా రికార్డు సృష్టించారు. వరుసగా రెండో వేలంలోనూ రెండు కోట్లకు పైగా ధర పలికిన తొలి విదేశీ ఆటగాడు అతడే. ఇక రైడర్లు గుమన్ సింగ్ ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు, మనిందర్ సింగ్ ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లు, అజింక్యా పవార్ ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఏడు కోట్లు, ఆల్రౌండర్ భరత్ ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లతో కోటీశ్వరులయ్యారు. సునీల్ కుమార్ ఒకటి పాయింట్ సున్నా ఒకటి ఐదు కోట్లతో లీగ్ చరిత్రలో అత్యధిక ఖరీదైన భారత డిఫెండర్గా నిలిచారు. ఇక తెలుగు టైటాన్స్ ఒకటి పాయింట్ ఏడు రెండు ఐదు కోట్లకు పవన్ సెహ్రావత్ ను తిరిగి జట్లోకి తీసుకుంది. ఇక పీకేఎల్లోని అత్యధిక రైడ్ పాయింట్స్ సాధించిన ఆటగాడిగా కొనసాగుతున్న పర్దీప్ నర్వాల్ ను బెంగళూరు బుల్స్ డెబ్బై లక్షలకు కైవసం చేసుకుంది. పీకేఎల్లో ఒకప్పుడు వెలుగు వెలిగిన రాహుల్ చౌదరి ఈసారి అమ్ముడు పోకపోవడం గమనార్హం. ఇక ఈ వేలంలో గుజరాత్ జెంట్స్ అత్యధికంగా పదిహేను మందిని, తమిళ్ తలైవాస్ అత్యల్పంగా నాలుగు మంది ఆటగాళ్లను తీసుకున్నారు. అయితే ఈ పదకొండవ సీజన్ అక్టోబర్లో ఆరంభమవుతుంది.